Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ఆత్మ యొక్క శక్తిని, పరమాత్మ యొక్క తత్వాన్ని మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం కదా. మరి దీనికి సంబంధించి మరెన్నో విశేషాలు అందించేందుకు మనతో ఉన్నారు బ్రహ్మకుమారి పార్వతి గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం పార్వతి గారు.
నమస్కారం.
పార్వతి గారు, మరి పరమాత్మ ద్వారా, పరమాత్మ అనుగ్రహం ద్వారా మనం మనకున్నటువంటి శక్తుల్ని ఎలా పెంచుకోవచ్చు, మనలో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీని ఇంకా ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు, సుఖవంతమైన జీవితాన్ని ఎలా గడపవచ్చు అనే విషయాన్ని మనం ఈ కార్యక్రమం ద్వారా మాకు అందిస్తూ ఉన్నారు. మరి అందులో భాగంగానే ఈ పాజిటివిటీకి మనం ఒక పవిత్ర గ్రంథాన్ని ఉదాహరణగా చెప్తాము, శ్రీమద్ భగవద్గీత. ఈ శ్రీమద్ భగవద్గీత మనకు ఎలాంటి కష్టాలు వచ్చినా సరే, ఎలాంటి దుఃఖాలు వచ్చినా సరే దీన్ని చదవటం వల్ల మనకు ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి, దాని గురించి తెలియజేయండి.
నిజంగా శ్రీమద్ భగవద్గీత ఒక పవిత్ర గ్రంథం. సర్వశాస్త్రమయి శిరోమణి అని చెప్తారు. ఎందుకు శ్రీమద్ భగవద్గీత ఒక పవిత్ర గ్రంథమైంది అంటే, అది ఫస్ట్ భగవంతుని యొక్క ముఖారవిందం నుంచి వచ్చినటువంటి శ్రేష్టమైనటువంటిది. ఎటువంటి కష్టం కలిగినా, ఎటువంటి దుఃఖం కలిగినా దాన్ని ఎదుర్కొని నిలబడగలిగేటువంటి మనస్తత్వాన్ని పొందాలి అని అంటే పరమాత్మ గీతాచార్యులు చెప్తున్నటువంటి జ్ఞానము, ఆ జ్ఞానరత్నాల ఖజానా చాలా చాలా అవసరం. ఎందుకంటే అది మనస్సుని చాలా లైట్గా చేస్తుంది, మనస్సు యొక్క క్యాపబిలిటీస్ని పెంచుతుంది. మనం సమస్య వచ్చినప్పుడు కూడా కొద్దిగా దిగులు చెందకుండా, బాధపడకుండా ఎదుర్కొని నిలబడగలిగినటువంటి మైండ్ సెట్ని ఈ గీతా జ్ఞానం ద్వారా పొందొచ్చు. అండ్ నెక్స్ట్ మిగిలిన గ్రంథాలు ఉంటాయి కదా, stress free living, tension free living, లేకపోతే ప్రాబ్లమ్ ఫేసింగ్ క్యాపబిలిటీస్, ఇవన్నీ ఉంటాయి. అందులో విజయానికి 7 మెట్లు, ఒత్తిడి సంఘర్షణ తగ్గడానికి 10 మెట్లు, ఇవన్నీ ఉంటాయి. కానీ అక్కడ ఎక్కడా కూడా అవన్నీ చాలా గొప్పవే, ఆ బుక్స్ గొప్పవే కాదు అని అనట్లేదు. కానీ అక్కడ ఎక్కడా కూడా భగవద్ ధ్యానం ఉండదు, ఈశ్వరుని యొక్క ధ్యానం ఉండదు, ఆ విషయాల యొక్క ప్రస్తావన ఉండదు ఆ సైకలాజికల్ బుక్స్లో. అవునా కాదా? ఆ సైకలాజికల్ బుక్స్లో ఆ విషయాల ప్రస్తావన ఉండదు. కానీ శ్రీమద్ భగవద్గీత అలా కాదు. భగవంతుని నోటి నుంచి వచ్చింది, భగవంతుడే దీన్ని స్వయంగా చెప్పారు. ఒక్కొక్క మహావాక్యం చాలా విలువైనది, దీంతో నా జీవితం చాలా పరివర్తన అవుతుంది, నెగిటివ్ నుంచి పాజిటివిటీలోకి వెళ్తుంది, నన్ను నేను చాలా విశేషంగా తయారు చేసుకోగలను. ఎందుకంటే అది ఆయన నుంచి వచ్చినటువంటి మహావాక్యాలు, జ్ఞానరత్నాల ఖజానా. సో ఈ మైండ్ సెట్ మనము శ్రీమద్ భగవద్గీత ద్వారానే దాన్ని తెలుసుకోగలము, వినగలం. మిగిలినటువంటి సైకలాజికల్ బుక్స్ చదువుతూ ఉంటే మనకు అట్లా అనిపించదు. ఆ బుక్స్లో ఎక్కడ ఈశ్వర ధ్యానం, పరమాత్మ ధ్యానం, ఈశ్వరుని యోగం, పరమాత్మని యోగం ఉండదు. కానీ శ్రీమద్ భగవద్గీత తీసుకుంటే అన్నింట్లో యోగం, యోగం, యోగం ఉంటుంది. కర్మయోగం, భక్తి యోగం, జ్ఞాన యోగం, సాంఖ్య యోగం, కర్మ సన్యాస యోగం, జ్ఞాన విజ్ఞాన యోగం, అంతా ప్రతీది కూడా మోక్ష సన్యాస యోగం, గుణత్రయ విభాగ యోగం, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం, అంతా యోగమే. సో అది శ్రీమద్ భగవద్గీత యొక్క గ్రేట్నెస్, గొప్పతనం. యోగము అంటే ఈశ్వరునితో మన మనస్సుతో మనం చేసుకునేటువంటి కలయిక, సంబంధము, రిలేషన్షిప్. సో ఇంత అదృష్టం, భాగ్యం ఈ భారతదేశంలో పుట్టిన మనకి, సనాతన ధర్మంలో పుట్టినటువంటి మనకే దక్కిందనమాట.
పార్వతి గారు, అసలు భగవద్గీత అంటేనే ఒక పాజిటివిటీ. అసలు మనిషి అనేవాళ్ళు ఎలా బ్రతకాలి, నీతిగా బ్రతుకుతూ ఆ ఫలితం అనేది మనం ఎలా అందుకోవాలి అనే విషయం మనకి సుస్పష్టంగా తెలియజేస్తుంది భగవద్గీత. అసలు ఈ గీత ప్రకారం మనకున్నటువంటి సమస్యలకు ప్రధాన కారణాలు ఏంటి? అంటే ఎవరికి వారు డౌన్ఫాల్ అయిపోవటానికి మూల కారణాలు ఏమేంటివంటారు? దీని గురించి భగవద్గీత ఏం చెప్తుంది?
నిజం కదా. అసలు మనం నిజంగా ఇంత తార్కికంగా, ఎనలిటికల్గా ఆలోచిస్తే ఎన్నింటినో పరిష్కారం చేసుకోవచ్చు. అసలు ఏదైనా ఒక సమస్య వచ్చినా ఆ సమస్యని సమస్యగా చూస్తూ ముందుకు వెళ్ళలేకపోకుండా, దాన్ని పరిష్కారం చేసుకోకుండా ఉండడానికి కారణం మన వీక్ మైండ్ సెట్. సో వీటన్నింటికి కారణం ఏంటి అంటే అజ్ఞానము, అశ్రద్ధ, మన మీద మనకి ఆత్మవిశ్వాసం లేకపోవటము, పరమాత్మని యందు విశ్వాసం లేకపోవటం. ఈ టూ ఫ్యాక్టర్స్ లోపించటం, ఆత్మవిశ్వాసం, పరమాత్మ విశ్వాసం. సో దీనికోసము శ్రీమద్ భగవద్గీత 4వ అధ్యాయంలో మనకు వస్తుందన్నమాట. మనిషి యొక్క డౌన్ఫాల్కి కారణం ఏంటంటే అగ్నశ్చ అశ్రద్ధ దానశ్చ సంశయాత్మ వినశ్యతి, నాయం లోకోస్తి నా పరో న సుఖం సంశయాత్మన. చాలా చక్కటి స్టేట్మెంట్ ఇది. అగ్నశ్చ అశ్రద్ధ దానాశ్చ సంశయాత్మ వినశ్యతి అంటే అసలు ఈ సమస్యలు రావడానికి, ఈ దుఃఖం రావడానికి మూల కారణం ఏంటో ఇక్కడ భగవంతుడు రూట్ కాజ్ తెలియజేస్తున్నారనమాట. మన మనస్సులో ఉన్నటువంటి అజ్ఞానం.
అంతే కదా. ఈ అజ్ఞానం ఎలాంటిది అంటే, వర్షం పడే ముందు మేఘాలు ఆకాశంలో ఫామ్ అవుతాయి కదా, ఆకాశం అంతా మేఘావృతం అయిపోతుంది కదా. సో మనం ఆ మేఘావృతమైనటువంటి ఆకాశాన్ని చూసినప్పుడు మనకి సూర్యుడు కనిపించరు. అవి తాత్కాలికంగా సూర్యుడిని కప్పివేసినట్టుగా అనిపిస్తాయి, కానీ అవి సూర్యుడిని ఏం కప్పివేయో. సూర్యుడు ఎక్కడో వేల కోట్ల దూరంలో ఉన్నాడు, మేఘాలు మనకి దగ్గరలోనే ఉంటాయి. ఈ అజ్ఞానం కూడా అంతే, మనలో ఉన్నటువంటి జ్ఞాన సూర్యుడిని ఉదయించకుండా కప్పివేస్తుంది. మనలో కూడా శక్తి ఉంది, చైతన్యం ఉంది, మంచిగా ఆలోచించి ఎదగగలిగినటువంటి ఒక గ్రేట్ స్పిరిచువల్ డివైన్ పవర్ ఉంది అన్న విషయాన్ని ఆలోచించనివ్వకుండా ఈ అజ్ఞానం కూడా కప్పివేస్తుంది. మనలో ఉన్నటువంటి ఈ జ్ఞానం అనేటువంటి సూర్యుడిని ఎదగనివ్వకుండా అది కప్పివేస్తుంది. అగ్నశ్చ, అజ్ఞానంలో ఉన్నామనుకోండి అంతే, చీకట్లోకి వెళ్ళిపోతాం. అశ్రద్ధ, దేన్నైనా మనం ఏ కార్యంలో అయినా సఫలత పొందాలి, ముందుకు వెళ్ళాలి అంటే ఆ పని పట్ల మనకి శ్రద్ధ ఉండాలి, ఏకాగ్రత ఉండాలి. ఆ పని కార్యం పూర్తి చేసే వరకు శ్రద్ధ, ఏకాగ్రత, మన మీద మనకి నమ్మకము, విశ్వాసం ఉండాలి. పని ప్రారంభించడానికంటే ముందే ఏం చేస్తాంలే, ఏమొస్తుందిలే, అవుతుందా ఇంకేమన్నానా, ఇలా ఆలోచించామనుకోండి అది ఇంకా అవ్వదు కదా.
అవును. అవును.
సో అశ్రద్ధ ఉండద్దు, భగవంతుడు చెప్తున్నారనమాట, అశ్రద్ధ ఉండద్దు. ఇంట్రెస్ట్, శ్రద్ధ ఉండాలి. దేని పట్లైనా శ్రద్ధ ఉంటేనే కదా అటెన్షన్, ఏకాగ్రతతో ఆ పనిని మనం చేయగలం, ఏదైనా సరే, చిన్నదైనా పెద్దదైనా సరే. అగ్నశ్చ అశ్రద్ధ దానాశ్చ. నెక్స్ట్ సంశయం ఉండద్దు, డౌట్ ఉండద్దు. స్వయం మీద అసలే సెల్ఫ్ డౌట్, నేను ఈ పని చెయ్యలేను, ఇది నా వల్ల కాదు, ఇది నాకు అసాధ్యం, నేను ముందుకు వెళ్ళలేను, క్రితపూర్వం చేసినప్పుడు కూడా ఎన్నో నష్టాలని కష్టాలని చూశాను అనేటువంటి సంశయం, డౌట్ ఉండద్దు. డౌట్ వచ్చేసింది అనుకోండి ఇంకా చేయలేం. మనలో ఉన్నటువంటి ఎనర్జీ లెవెల్స్ ఒక్కొక్క ఒక్కొక్క నెగిటివ్ మాట్లాడుతూ ఉంటేనే ఎనర్జీ డౌన్ అయిపోతుంది. ఇన్ని నెగిటివ్ స్టేట్మెంట్స్ ఇచ్చినాక ఎనర్జీ ఇంకా డౌన్ అవుతుంది. సో అగ్నశ్చ అశ్రద్ధ దానశ్చ సంశయాత్మ వినశ్యతి, ఈ మూడు డౌన్ఫాల్కి కారణం. అజ్ఞానము, అశ్రద్ధ, మన మీద మనకి సెల్ఫ్ డౌట్ ఉండడము, ఇతరులని కూడా అనుమానించడము, అవమానించడము, ఇవన్నీ కూడా డౌన్ఫాల్కి కారణం. నాయం లోకోస్తి న పరో నా సుఖం, ఎక్కడ సుఖంగా ఉండలేరు, పరలోకంలోకి వెళ్ళిన సుఖంగా ఉండలేరు. కాబట్టి మరి వీటిని తొలగించుకోవాలి అంటే అజ్ఞానాన్ని తొలగించుకొని జ్ఞానాన్ని పొందు, అశ్రద్ధని తొలగించుకొని పరమాత్మ చెప్తున్నటువంటి మహావాక్యముల యందు, శాస్త్రముల యందు గౌరవాన్ని, శ్రద్ధని కలిగి ఉండు, సంశయం వద్దు.
సంశయం అనేది లేకుండా ఉండు, అప్పుడు వీటన్నింటినీ మనం అధిగమించగలము అని శ్రీమద్ భగవద్గీత మనకి తెలియజేస్తుంది.
అలాగే లేనిపోని సమస్యలు మనకి మనమే సృష్టించుకోకుండా ఎలాంటి అటెన్షన్తో ముందుకు వెళ్ళాలి, జీవితాన్ని కొనసాగించాలి అని చెప్పి మనకి శ్రీమద్ భగవద్గీత ప్రబోధిస్తుంది.
నిజంగా లేనిపోని సమస్యలు అంటే ఇప్పుడు మనకి రెండవ అధ్యాయంలో వస్తుందన్నమాట. కర్మణ్యేవ వాధికారస్తే మా ఫలేషు కదాచన, కర్మణ్యేవ అధికారస్తే మా ఫలేషు కదాచన, మా కర్మ ఫల హేతుర్భూహు మాతే సంగోస్త్వ అకర్మని. అంటే ఇక్కడ ఎందుకు మనం లేనిపోని సమస్యలు అంటున్నాం, దానికి రూట్ కాజెస్ తెలియజేస్తున్నారనమాట. కర్మ చేయుట ఎందు మాత్రమే నీకు అధికారము కలదు. కర్మణ్యేవ అధికారస్తే మా ఫలేషు కదాచన, కర్మ ఫలముల ఎందు నీకు అధికారము లేదు. ఆ కర్మ ఫలాలు ఇచ్చేటువంటి వాడు పరమాత్మ. కానీ ఇక్కడ జనరల్గా మైండ్ సెట్ ఎలా అంటే, ఆ జాబ్ చేస్తే నాకు ఎంత శాలరీ వస్తుంది, ఇది చేస్తే ఎంత వస్తుంది, ముందు ఈ లెక్కలేసుకుంటూ కూర్చుంటాం, అసలు ఏది చేయకుండా ఉంటాం కొన్నిసార్లు. అంటే కర్మ చేయడానికంటే ముందే కర్మ ఫలితం మీద దృష్టి పెట్టినప్పుడు కర్మ చేయడానికి కావలసినటువంటి ఏకాగ్రత శక్తి కానీ, పవర్ కానీ, ఎనర్జీస్ కానీ నువ్వు కోల్పోతావు. ఫస్ట్ సిన్సియర్గా కర్మ చేయి, ఫలితము దానంతట ఈ సృష్టి నాటక రంగంలో వచ్చి తీరుతుంది. మా కర్మ ఫల హేతుర్భూహు, ఫలాన్ని పొందిన తరువాత మనం జనరల్గా ఏం చేస్తామో, ఇదంతా నా వల్లనే జరిగింది, ఇంత సక్సెస్ ఎలా నా వలన, ఇంత క్రెడిట్ ఎలా నా వలన, ఇంత ప్రాజెక్ట్ ఎలా నా వలన, దీనివలన అహంకారం మమకారాలు వచ్చేస్తాయి. నిమిత్త భావన, నిర్మాణ భావన తగ్గిపోతుంది. కొంతమంది చాలా పెద్ద పెద్ద స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్ లీడ్ చేస్తారు. బ్రహ్మకుమారీస్ ఒకప్పుడు హెడ్ కూడా దాది ప్రకాష్ మణిజీ, రాజయోగిని దాది ప్రకాష్ మణిజీ 1969 జనవరి 21 నుంచి 2007 ఆగస్టు 25 వరకు కూడా రాజయోగిని దాది ప్రకాష్ మణిజీ ఈ బ్రహ్మకుమారీస్ సంస్థకి ఇన్ఛార్జ్గా ఉండేవాళ్ళు. ఇది చాలా పెద్ద సంస్థ, వేలాది మంది సిస్టర్స్ ఉన్నారు, లక్షలాది మంది పరివారము దీంతో కనెక్ట్ అయ్యి ఉన్నారు. కానీ తాతీజీ ఎంత సింపుల్గా, ఎంత నిరహంకారిగా అంటే అసలు అది ఇంకా మాటల్లో చెప్పలేం. చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు విఐపీస్ చాలామంది అడిగేవాళ్ళు అనమాట, దాదీజీ మీరు ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్కి ఆర్గనైజేషన్కి ఇన్ఛార్జ్ మీరు ఎలా అని అంటే, నేను ఆ ఇన్ఛార్జ్ని, నేను నిమిత్తం, నేను భగవంతుని సేవలో ఇన్స్ట్రుమెంట్ని, ఇది పరమాత్మ యజ్ఞం చేసి చేయించేవారు ఆయన.
అదే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది. అదే గీతలో కూడా చెప్తున్నారు, మా కర్మ ఫల హేతుర్భు. ఏదైనా ఫలం పొందిన వెంటనే నేను నాది, నేను నాది, నేను నాది అని అనద్దు.
హ్మ్.
భగవంతుడు ఇచ్చాడన్న విషయం గుర్తుంటే ఆయన ఎందు ప్రేమ పెరుగుతుంది, భావన కలుగుతుంది, మనలో అహంకారం మమకారాలు తగ్గుతాయి. సో ఇంత చేయమన్నాను కదా అని చెప్పి అర్జున కర్మలేవి చేయకుండా ఉండకుండా కూర్చోకు, సోమరిపోతుగా అవ్వకు.
హ్మ్. హ్మ్.
ఎలా కర్మలు చేయాలో నేను నీకు చెప్తున్నాను అనమాట. సో ఇలా చేసినప్పుడు లేనిపోని సమస్యలు ఏవి క్రియేట్ చేసుకోకుండా మన శక్తిని, మన దృష్టిని కర్మ చేయటం ఎందే మనం చేయగలం అన్నమాట. అప్పుడు అది చాలా పర్ఫెక్ట్గా చేయగలం. భగవంతుని ఎందు ఎటు నమ్మకం విశ్వాసం ఉంది కాబట్టి చక్కటి ఫలితాలు మనం పొందగలం అన్నమాట. లేకపోతే ఇదంతా నేనే చేశాను, నా వల్లనే జరిగింది, నేను కష్టపడటం వల్లనే గెలిచాను, ఇవన్నీ వచ్చేస్తాయి.
హ్మ్. పార్వతి గారు, భగవద్గీత ప్రకారము శ్రీకృష్ణ పరమాత్మ చెప్పేది ఒక్కటే, ఎటువంటి కష్టం వచ్చినా సరే పాజిటివ్గా ఉండాలని, పాజిటివ్గా ఆలోచించాలని, నీ కర్మ నువ్వు చెయ్యి, ఫలితాన్ని నాకు వదిలేసేయి అని చెప్పేసి భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తారు. అసలు ఈ పాజిటివ్ అనేది మనకి మనం ఎలా క్రియేట్ చేసుకోవాలి, దీని ద్వారా వచ్చేటువంటి సమస్యల్ని ఎలా అధిగమించాలి?
నిజంగా కదా. సో ఇప్పటి వరకు మనం చెప్పుకున్నట్టు సో భగవంతుని మీద ఫస్ట్ మనం భారం వేసి మన ప్రయత్నం మనం తప్పకుండా చెయ్యాలి.
హ్మ్.
భగవంతుడు చూసుకుంటాడు కదా అని చెప్పి మళ్ళీ మన కర్మ మనం చేయకుండా ఉండొద్దు.
హ్మ్. హ్మ్.
దీనికోసము మహాభారతంలోనే ఒక చక్కటి ఉదాహరణ తెలియచేస్తారనమాట. యుద్ధం అయిపోయిన తర్వాత అందరూ కూడా ధర్మరాజు వచ్చి నా కారణంగానే ఇంత మంచిగా జరిగింది, గెలిచాం మనం. భీముడు కూడా మనం అందరం ఇంత కష్టపడి ఫైటింగ్ చేయడం, నేను కూడా దుర్యోధనుడిని సంహరించాను కాబట్టి ఈ విజయ పతాకం.
హ్మ్.
అర్జునుడు కూడా ఇంత కష్టపడి ఇంత చేశాము, ఇంత గెలిచాము అని ప్రతి ఒక్కళ్ళు వాళ్ళది వాళ్ళు. నకుల్ సహదేవ్ కూడా ఇంత ప్లానింగ్ ఉండబట్టే కదా మనం గెలిచాము అని ఎవరికి వాళ్ళు. అందరూ పరమాత్మని మర్చిపోయారు, గీతాచార్యుల్ని మర్చిపోయారు అనమాట.
హ్మ్. హ్మ్.
సో శ్రీకృష్ణులు అంటే బాగా ఇష్టమైనటువంటి ఒక వ్యక్తి ఉంటాడనమాట. ఆయన్ని బర్బరీకుడు అని అంటారు.
హ్మ్.
బర్బరీకుడు అని చెప్పి చెప్తారు. శ్రీకృష్ణుడన్నా పరమేశ్వరుడన్నా కూడా చాలా చాలా ఇష్టం ఆయనకి.
హ్మ్.
సో అప్పుడు బర్బరీకుడు అడుగుతాడనమాట, ఎప్పుడు నేను నిన్ను చూస్తూ ఉండాలి, ఇంత పెద్ద యుద్ధం జరుగుతూ ఉంది కదా కృష్ణ అని చెప్పి చెప్తాడనమాట.
హ్మ్.
అప్పుడు కృష్ణుడు అంటారు, నువ్వు దూరంగా ఇక్కడ ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టు మీద కూర్చొని నువ్వంతా అబ్జర్వ్ చేయొచ్చు, సాక్షిగా చూడొచ్చు అని చెప్పి చెప్తాడనమాట. బర్బరీకుడు నిజంగానే మొత్తం అలా చూస్తాడు.
హ్మ్.
సో తర్వాత వీళ్ళందరూ ఇలా మాట్లాడుకుంటున్నారు అని అంటే ఇంక భగవంతుడికి అర్థమవుతుంది వీళ్ళలో అహంకారం మమకారాలు వచ్చేసాయి అని చెప్పి. సో తర్వాత ఈ యుద్ధం ఎలా జరిగింది అని బర్బరీకుడిని అడిగితే అప్పుడు బర్బరీకుడు చెప్తారు, భగవంతుడు ఆయుధాలు పట్టుకోలేదే కానీ నాకు మొత్తం ఆ పరమశివుడు, ఆ ఈశ్వరుడు, కృష్ణులు వారే కనిపిస్తూ ఉన్నారు, ఇంకా నాకెవ్వరూ కనిపించట్లేదు, అంతా వాళ్లే చేశారు. మీరు ఊరికే నిమిత్త మాత్రంగా ఆయుధం అనేది పట్టుకున్నారు కానీ అంతా వాళ్ళే చేశారు. ఆ శివుడు, కృష్ణుడు అంతా వాళ్ళ ద్వారానే జరిగింది అని చెప్పి చెప్తాడనమాట బర్బరీకుడు. సో ఇటువంటివన్నీ మనం ఎందుకు తెలుసుకోవాలి అని అంటే, ఏది మంచిగా జరిగినా సఫలీకృతమైన అది ఈశ్వరానుగ్రహం లేకుండా, దైవానుగ్రహం లేకుండా అది జరగదు. సో అందుకని బర్బరీకుడు ఈ విషయాన్ని, ఈ దృశ్యాన్ని అంతా చూసి ఆ పరమశివుడు తర్వాత కృష్ణులు వారు గీతాచార్యులు కారణంగానే ఇదంతా జరిగింది అన్న సత్యాన్ని అర్థం చేయించినాక అప్పుడు పంచ పాండవులకి రియలైజేషన్ అవుతుంది, ఈశ్వరుడు లేకపోతే ఏది కూడా జరగదు అని. సో ఎప్పుడైతే ఇటువంటివన్నీ మనం వింటూ ఉంటామో మనలో కూడా అటువంటి ఫీలింగ్స్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. కర్మ చెయ్యాలి, ఫలితం కోసం ఆశించకుండా కర్మ చేయాలి. చాలామంది అంటారు, ఇంత పెద్ద బిల్డింగ్ నేను ఇంత కష్టపడి కట్టాను, ఇంత ఇన్వెస్ట్ చేసి కట్టాను, దీనికి అహర్నిశము కష్టపడింది నేను, కృషితో నాస్తి దుర్భిక్షం అని అనుకున్నది నేను, నేను చెయ్యలేదు అని నేను ఎలా అనుకోవాలి? <laughs> ఎగ్జామినేషన్ మూమెంట్ వచ్చినప్పుడు రాత్రి పగలు కష్టపడ్డది నేను, ట్రాఫిక్ జామ్లో కష్టపడి వెళ్ళి ఎగ్జామినేషన్ హాల్లో కూర్చొని ఎగ్జామ్ రాసింది నేను, క్రెడిట్ పొందింది నేను, ఆఫీసర్ అయ్యింది నేను, నేను చేయలేదని ఎలా అనుకోవాలి?
అంతే కదా.
ఒకటి గుర్తుపెట్టుకోవాలి, కరెక్టే ఇదంతా మనం చాలా కష్టపడ్డాం కరెక్టే, ఇల్లు కట్టాం కరెక్టే, కానీ ఒకటి ఆలోచించండి, ఇల్లు మనం ఏం కట్టలేదు కదా. ఎవరైతే ఉన్నారో మేస్త్రి, కన్స్ట్రక్షన్ లేబర్స్ వాళ్ళు కష్టపడతారు, మనం నిమిత్తంగా ఉంటాం, చేయిస్తాం వాళ్ళ చేత. ఇదొక ఫ్యాక్టర్. ఇంకొక ఫ్యాక్టర్ వచ్చేసి, మీరు ఎన్ని ఇళ్ళు కట్టినా, ఎన్ని బిల్డింగ్స్ కట్టినా ఆ ఇల్లు కట్టడానికి కావలసిన మెటీరియల్ అంతా ఎక్కడ దొరుకుతుంది? ఇసుక అనుకోండి, సిమెంట్ అనుకోండి, ఐరన్ అనుకోండి, ఏ బిల్డింగ్ కట్టినా first water is most important కదా.
అవును.
బిల్డింగ్ కట్టినప్పుడు నీరు ఇంపార్టెంట్. నీరు కానీ పెట్టకపోతే బిల్డింగ్ అంతా క్రాక్స్ వచ్చేస్తాయి. ఆ బిల్డింగ్ ఎక్కడ నిలబడింది? భూమి మీద కదా. సో ఇవన్నీ ఇచ్చిన వాళ్ళు ఎవరు?
భూమి.
ఆ భూమికి అధిపతి ఎవరు? బ్రహ్మాండ జగన్నాయకుడు కదా. సో మీరు ఎన్ని బిల్డింగ్స్ కట్టినా ఇసుక దొరక్కపోయినా, సిమెంట్ దొరక్కపోయినా, వాటర్ దొరక్కపోయినా, పవర్ ఎలక్ట్రిసిటీ లేకపోయినా అది వేస్ట్ కదా.
అవును.
సో పరోక్షంగా పరమాత్మ సహాయం ఉందా లేదా?
అవును.
సో ఇక్కడ బిల్డింగ్ కట్టేటప్పుడు ప్లానింగ్ ఉండాలి కదా. ఆ ప్లానింగ్ అంతా మైండ్లో ఉంటుంది, అది కూడా కరెక్ట్గా కాలానుగుణంగా మేనిఫెస్ట్ అవ్వాలి. ఆ ప్లానింగ్ మనం మైండ్ ద్వారా చేస్తున్నాం. ఆ మనస్సుకి శక్తి ఇచ్చిన వాళ్ళు ఎవరు?
పరమాత్మ.
ఈ ఆలోచన విధానం ఈరోజు తగ్గిపోవడం వలన ఈ క్రెడిట్ అంతా నేను ఎందుకు తీసుకోకూడదు అనుకుంటున్నాను.
హ్మ్.
ఒక్కసారి ఇలా ఆలోచిస్తే ఎస్, భగవంతుని సహాయం తప్పకుండా ఉంది.
హ్మ్.
లేబర్ కూడా టైంకి రాలేదనుకోండి, ఒక సంవత్సరంలో కట్టాల్సిన బిల్డింగ్ ఎన్ని సంవత్సరాలు అవుతుంది, వర్క్ సరిగా జరగదు కదా. సో ఇలా ఆలోచించడం నేర్పిస్తుంది అన్నమాట మనకి గీతా జ్ఞానం. తద్వారా మనం ఎప్పుడూ ప్రశాంతంగా ఉండగలం.
అంటే ప్రతి ఒక్కరికి కూడా కష్టాలు వస్తూ ఉంటాయి. కొంతమంది ఆ కష్టాలని ఎదుర్కొనే ధైర్యంతో జీవితంలో ముందుకు వెళుతూ ఉంటారు. కొంతమంది ఆ కష్టాలని ఎదుర్కోలేక నేను ఈ లోకంలోనే ఉండకూడదు అని చెప్పేసి ప్రాణత్యాగం చేసేస్తూ ఉంటారు. అసలు అన్నిటికీ అంటే ఇప్పుడొచ్చే ఈ పరిస్థితులన్నిటికీ, ఈ సమస్యలన్నిటికీ ప్రధాన కారణము నెగెటివ్ థాట్స్ అని అనుకోవచ్చా?
అంతే కదా. సో అంతా బాగున్నప్పుడు, హ్యాపీగా ఉన్నప్పుడు నా అంత అదృష్టవంతులు ఎవ్వరు లేరు అని అనుకుంటుంది మనస్సు.
హ్మ్.
సో ఏదైనా చిన్న కష్టం వచ్చినా సహనశక్తి లేకపోవడం వలన, ఎదుర్కొనే శక్తి లేకపోవడం వలన ఇంకెందుకు ఈ లైఫ్
హ్మ్.
అని దీన్ని గివప్ ఇచ్చేస్తూ ఉంటారు.
హ్మ్.
సూసైడ్ అటెంప్ట్ చేసుకునేటువంటి వాళ్ళని కూడా ఈరోజు మనం చాలామందిని చూస్తూ ఉన్నాం, జరుగుతూ ఉన్నాయి కూడా.
అవును.
అసలు అంత అవసరం ఏముంది, అంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళాల్సిన అవసరం ఏముంది?
హ్మ్.
అలా చేస్తున్నాము అంటే మనస్సులో ఎంత నెగిటివ్ థింకింగ్ ఉంది.
అవును.
మనసులో అంత నెగిటివ్ థింకింగ్ ఉంది అంటే మనస్సు మీద ఎలాంటి కంట్రోల్ లేదు, ఎలాంటి స్వాధీనం లేదు, మనస్సు ఎలా ఆలోచిస్తుంది అనేది ఎప్పుడు చెక్ చేయలేదు. కష్టం మీదే దృష్టి పెట్టాం. నా దౌర్భాగ్యం, దురదృష్టం అని నెగిటివ్ వర్డ్స్ ఎక్కువగా యూజ్ చేసుకొని మైండ్ పవర్ని తగ్గించుకున్నాం.
హ్మ్.
మైండ్ పవర్ని తగ్గించుకున్నాము అంటే పరమాత్మ మీద విశ్వాసం లేదు, ఆత్మ విశ్వాసం లేదు అని అర్థం. ఇంత అవసరం లేదు, కష్టాలు అందరికీ వస్తూ ఉంటాయి, దైవానికి కూడా వస్తూ ఉంటాయి.
హుహు.
సో మనం ఎదుర్కొని నిలబడగలగాలి. దీనికి కారణము మన నెగిటివ్ థాట్సే. ఎప్పుడైతే నెగిటివ్ థాట్స్ని ఎక్కువగా చేస్తామో అప్పుడు ఆటోమేటిక్గా ఓవర్ థింకింగ్ అవుతుంది, అదే ఓవర్ స్పీకింగ్ అవుతుంది, అదే ఓవర్ యాక్టింగ్ అవుతుంది. ఇదంతా ఓవర్ థింకింగ్ లెవెల్స్ పెరిగినప్పుడు మన మానసిక శక్తి కోల్పోతాము. మనం ఆ సమస్యని ఎదుర్కొని నిలబడడానికి కావలసినటువంటి శక్తి మనలో కూడా ఉండదు, తగ్గిపోతూ ఉంటుంది. సో ఈ నెగిటివ్ థాట్స్ని కంట్రోల్ చేసుకోవాలి అంటే పాజిటివ్ థాట్స్ క్రియేట్ చేయాలి.
హ్మ్.
పాజిటివ్ థాట్స్ క్రియేట్ చేయాలి అంటే అదంత ఈజీ టాస్క్ ఏం కాదు. <laughs> దానికోసం కొంచెం శ్రమ చేయాల్సిందే.
హ్మ్.
శ్రమ లేకుండా, జ్ఞానయోగాల శక్తి లేకుండా ఆ సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏ ఎగ్జాక్ట్ పాజిటివ్ థాట్ని క్రియేట్ చేస్తే నెగిటివ్ థాట్ని తొలగించుకోవచ్చు అనేది మనకి తెలుస్తుంది అన్నమాట.
పార్వతి గారు, ఈ భగవద్ధ్యానం అనేది మనకున్నటువంటి సమస్యల నుంచి అధిగమించే శక్తిని ఎలా ఇస్తుంది? ఈ భగవద్ధ్యానం అనేది మనకి ఎలా ఉపయోగపడుతుంది?
నిజంగా భగవద్ధ్యానము అన్నింటికీ చాలా ఉపయోగపడుతుంది.
సమస్యల్ని ఎదుర్కొని నిలబడగలిగేందుకు కాదు, అసలు సమస్య అనేది రాకుండా మన ద్వారా ఎప్పుడూ కూడా మంచి కర్మలు చేయడానికి కావలసినటువంటి స్థితిని, శక్తిని కూడా ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
భగవద్ధ్యానం వలన ఒకటి కాదు, రెండు కాదు, అన్ని మల్టిపుల్ బెనిఫిట్స్. ప్రశాంతత కలుగుతుంది, స్థిమితంగా ఆలోచించగలము, సంతృప్తిగా ఉండగలము, నా కోసమే ఈ జీవితం కాదు అనేటువంటి స్వార్థ భావన తగ్గుతుంది, కొద్దిగా సెల్ఫ్లెస్ పాజిటివ్ యాటిట్యూడ్ పెరుగుతుంది, మనం ఆలోచించే దృష్టికోణం మారుతుంది, ఎన్నో రకాల ఫ్యాక్టర్స్ని డెవలప్ చేసుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
భగవద్ ధ్యానం చేయడం వలన గీతా జ్ఞానాన్ని చక్కగా అర్థం చేసుకొని పరిస్థితులు వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించి ముందుకు వెళ్ళగలగడానికి కూడా భగవద్ ధ్యానము చాలా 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 ఉపయోగపడుతుంది. అది మన జీవితంలో ఇన్కార్పొరేట్ చేసుకోవాల్సిందే.
పార్వతి గారు, భగవద్గీత అంటే ఈ గీతా జ్ఞానం వలన మనకున్నటువంటి సమస్యలను మనం ఏ విధంగా దూరం చేసుకోవచ్చు, ఒక పాజిటివిటీని మనలో నింపుకోవడానికి ఈ శ్రీమద్ భగవద్గీత మనకి ఎలా తోడ్పడుతుంది, దీని ద్వారా మనం ఎలాంటి విషయాలను అర్థం చేసుకోవాలి అనే విషయాన్ని చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదములు. ఇదండి వాళ్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.